తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక అమీన్ ఫిబ్రవరి నెల పదిహేడవ తారీఖు వరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన భాగమును చదువుచున్నాను వాక్య భాగము నేను ఇస్రాయేలీలకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి యహోష్వ గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను దేవుడిక్కడ వర్తమాన కాలంలోనే మాట్లాడుతున్నాడు తాను చేయబోయే పని అనడం లేదు కానీ ఇప్పుడే ఈ క్షణమే ఇస్తున్న దేశం అంటున్నాడు విశ్వాసం కూడా ఇలానే మాట్లాడుతుంది దేవుడు ఇలానే ఎప్పుడు ఇస్తుంటాడు కాబట్టి ఈ రోజున ఇప్పుడే దేవుడు నిన్ను కలుసుకుంటున్నాడు ఇది నీ విశ్వాసానికి పరీక్ష కాబట్టి నువ్వు నమ్మడం లేదన్నమాట అది ఆశ కావచ్చు అది చెత్తశుద్ధితో వాంఛించడం కావచ్చు విశ్వాసం మాత్రం కాదు ఎందుకంటే విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది నమ్మకమున్న ప్రార్థన చేసేవారికి ఆజ్ఞ వర్తమాన కాలంలో ఉంది మీరు ప్రార్థన చేయనప్పుడెల్లా అడిగిన వాటిని పొంది ఉన్నామని నమ్ముడి అప్పుడవి మీకు అనుగ్రహింపబడును అలాంటి స్థితికి వచ్చామా నిత్య వర్తమాన కాలంలో దేవుని ఎదుర్కొన్నామా నిజమైన విశ్వాసం దేవుని మీద ఆధారపడి చూడకముందే నమ్ముతుంది సహజంగా మనం అడిగింది మనకి లభించిందనడానికి ఏదో ఒక సూచన కనిపించాలి అనుకుంటాము అయితే మనం విశ్వాసంలో ఉన్నప్పుడు దేవుని మాట తప్ప మరే సూచన మనకి అవసరం లేదు ఆయన మాట ఇచ్చాడు ఇక మన నమ్మిక చొప్పున మనకి జరుగుతుంది మనం నమ్మాము కాబట్టి చూస్తాము ఈ విశ్వాసమే ఇబ్బందుల్లో మనకి ఆదరణగా ఉంటుంది పరిస్థితులన్నీ దేవుడిచ్చిన మాటకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనల్ని నిలబెడుతుంది కీర్తనకారుడు అంటున్నాడు సజీవుల దేశమున నేను దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును తన ప్రార్థనలకి జవాబును ఇంకా చూడలేదు కానీ చూస్తానని నమ్మకముంచాడు ఆ నమ్మకమే అతన్ని సొమ్మసిల్లిపోకుండా చేసింది చూస్తామన్న నమ్మిక ఉంటే అది మనల్ని నిరుత్సాహానికి గురికాకుండా చేస్తుంది అసంభవాలనుకున్న వాటిని చూసి నవ్వుతాము ఇబ్బంది నుండి మానవపరంగా విడుదల లేదనుకున్న సమయంలో ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేసే దృశ్యాన్ని ఆనందంతో వీక్షిస్తాము సరిగ్గా ఇలాంటి తీవ్రమైన కష్ట సమయాల్లోనే మన విశ్వాసం అభివృద్ధి చెంది బలపడుతుంది ఆందోళన చెంది ఉన్న ఆత్మలారా సుదీర్ఘమైన రాత్రుల్లోనూ విసుగు చెందించే పగటి వేళల్లోనూ ఆయన మిములను మర్చిపోయాడేమోనని భయపడుతున్నారా ఆతృతగా ఆయన కోసం ఎదురు చూస్తున్నారా మీ తలలెత్తండి మీ దగ్గరికి వస్తూ ఉన్న విడుదల కోసం ఇప్పుడే ఆయన్ని స్థుతించండి ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభున యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆ మీన్ ప్రార్థన పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవ జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మరి మంచి వర్తమానాన్ని బట్టి వందల మూడు స్తోత్రం జరుచుకుంటున్నాం తండ్రి దేవ ఎడారిలో సెల్లెలు ఇచ్చిన బిడ్డలు నువ్వు విశ్వాస జీవితంలో బలపరుస్తున్నందుకు కొన్నాళ్ళు స్తోత్రాలయ్యా వారి శ్రమల్లో వారి శోధల్లో వారి ఇరుకుల్లో ఇబ్బందుల్లో ప్రభావ నువ్వు చాలిన దేవుడిగా ఉంటూ వారిని ఆదరిస్తున్నావయ్యా నడిపిస్తున్నావయ్యా పోషిస్తున్నావయ్యా పోషిస్తున్నావా అందును బట్టి నీకు స్తోత్రములు వందనములు తెలుసుకుంటున్నావు తండ్రి ఈ దిన వర్తమానం ద్వారా వారిని బలపరిచినందుకు కొన్నాళ్ళు స్తోత్రాలు విశ్వాస జీవితంలో ప్రభు ఎదిగింప చేస్తున్నందుకు కొన్నాళ్ళు స్తోత్రాలు తెలిచుకుంటున్నాం తండ్రి ఇంకా ఎవరైనా ప్రభావ విశ్వాస జీవితంలో కొదువుగా ఉంటే ప్రభావ అయా మరింత విశ్వాసంలోకి ప్రభా అయా వాళ్ళలో ఉన్న అల్ప విశ్వాసాన్ని విశ్వాసాన్ని తొలగించి ప్రభావ మంచి విశ్వాసాలకు గొప్ప విశ్వాసాలకు నీవే నడిపించమని వేడుకొస్తున్నావు తండ్రి ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపని వేడుకొంచుతున్నాం తండ్రి దేవ మరి ముఖ్యంగా మా దేశం గురించి మా రాష్ట్రం గురించి మా జిల్లా గురించి మా యొక్క గ్రామం గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఇంకా ఎందరో ప్రభు నిన్ను ఎరుగరు వారు ఉన్నారు ప్రభా అయా నీ మాటలు విని కూడా ప్రభా తిరుగుబాటు చేసేవారుగా ఉంటున్నారు ప్రభా ఇంకా తండ్రి దేవా సజీవుడైన తట్టు కాకుండా ప్రభా నిర్జీవులైన వారిని ఇంకా పూజ చేస్తున్నారయ్యా కనికరం చూపించి అయ్యా ప్రభా నీవే నిజమైన రక్షకుడివి నిజమైన దేవుడివి అల్ఫా ఒమేగా ఆదిను అంతమునైన దేవుడివి మాట్లాడే దేవుడు అని వారు నేను నమ్మేవారు ఉండడానికి సహాయించమని వేడుకుంటున్నాం తండ్రి దేవ అనేక మంది క్రైస్తవ సేవకులు ఉన్నారు ప్రభా వారందరూ తండ్రి ఆయా కొండ ప్రాంతాల్లో లోయల్లో ప్రభావ మారుమూల గ్రామాల్లో నిస్వార్థ పనులు చేస్తున్నారు ప్రభావ వారికి నీ కృప కాపుదల భద్రత అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి కరపత్రికలు పరిచర్య చేసేవాళ్ళు అనేకులు ఉన్నారు ప్రభావ వారికి కూడా నీ కృప కాపుదలు అనుగ్రహించి వారి పరిచయంలో మీరే తోడుగున్నాయి వారికి కొన్ని అక్కడ తీర్చమని వేడుకొంచున్నాం తండ్రి సమాచార మాధ్యమాల ద్వారా కూడా ప్రభావ అనేకులు నీ యొక్క స్వార్థాన్ని వెదజల్లుతున్నారు ప్రభా ఆయా ప్రతి ఒక్క అక్కడలో ప్రభావ నీవే రక్షకుడు నీవే నిజమైన దేవుడు అని తెలుసుకునేట్లుగా ప్రభా వారు చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నాన్ని నీవే దీవించమని వేడుకొచ్చున్నాం తండ్రి వారికి కొన్ని అవసరం అక్కడ తీర్చమని వేడుకొచ్చు ప్రభావ నువ్వు ఒకనొక దినాన తిరిగి వస్తావని శుభప్రద నిరీక్షణ మా అందరికీ దయచేసినందుకు నేను స్థుతిస్తూ కొరకు త్వరలో తిరిగి రానని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొచ్చున్నాము తండ్రి ఆ మెయిన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అని యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడే ఉండునుగాక ఆమెన్ ప్రైజ్ లాడ్ షాలోన్